కానీ మీకు ఒకటే నేను అడుగుతూ ఉన్నాను, క్షమాపణ చెప్పాల్సింది మీరు చంద్రబాబు నాయుడు గారు, జగనన్న కాదు. ఎందుకంటే జగనన్న తల్లిని, జగనన్న భార్యని అత్యంత నీచంగా మీరు మాట్లాడారు పాయకరావుపేట ఎమ్మెల్యే గారు, మీరు మర్చిపోవద్దు. అలాంటి నీచమైన మాటలు మాట్లాడిన మిమ్మల్ని మీకు హోంమంత్రి పదవి ఇచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు, అందుకు చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. అలాగే తీసుకుంటే మా రోజా గారి కోసం అత్యంత నీచంగా దిగజారిపోయి బండారు సత్యనారాయణమూర్తి అనే వ్యక్తి మాట్లాడితే అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యేగా చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు, అతను క్షమాపణ చెప్పాలి. అలాగే మహిళా మున్సిపల్ కమిషనర్ని అత్యంత అసభ్యంగా బూతులు తిట్టిన వ్యక్తిని స్పీకర్ చేశారు కదా, అందుకు చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. అలాగే ఒక దళిత మహిళా అధికారిని బూటుకాలుతో తన్నారు కదా, ఆ వ్యక్తికి మంత్రిని చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు, అందుకు చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారి తల్లిని 5 కోట్లు ఇచ్చి తిట్టించారు కదా మీ పార్టీ వాళ్ళు, మీ ఐటీడీపీ వాళ్ళు, అందుకు చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. అలాగే బాలకృష్ణ గారు మోడీ గారి తల్లిని తిట్టారు కదా, అందుకు ఆ పార్టీలో ఉన్నందుకు చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షులైనందుకు అతను క్షమాపణ చెప్పాలి. అది మానేసి జగనన్నని తిరిగి క్షమాపణ చెప్పాలని మాట్లాడడానికి అసలు మీకు సిగ్గుందా? మహిళలకి మహిళా సాధికారత కోసం, మహిళా రక్షణ కోసం, మహిళల్ని అన్ని రంగాల్లో ప్రథమ స్థానంలో నిలబెట్టడం కోసం ఎంతగానో కృషి చేసిన వ్యక్తి. మహిళలు ఎలా ఫీల్ అయ్యేవారంటే జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాలు కూడా తమ సొంత అన్న ముఖ్యమంత్రి అయితే ఎంత ధైర్యాన్ని పొందుతారో, ఎంత భరోసాని పొందుతారో అంత భరోసాని జగనన్న ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు మహిళలు భద్రతని భరోసాని పొందిన విషయం ఈ రాష్ట్ర మహిళలు ఎవ్వరూ కూడా మర్చిపోలేదనే విషయం తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అసలు ఏమంటారు ఈవిడ, జగనన్న అంట జైలుకి వెళ్ళి మా నాయకుల్ని పరామర్శ చేస్తే తప్పంట. అలాగే మీ టీడీపీ గోండాల దాడి వలన వాళ్ళ ఇంట్లో ఇల్లు నాశనం అయితే, ఇంట్లో సామాన్లన్నీ పాడైతే ఆ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శ చేయడం తప్పంట. అందుకేమో జగనన్న మానసిక పరిస్థితి బాగోలేదు అని హోంమంత్రి గారు మాట్లాడుతున్నారు. అమ్మ, మీరు ఏ మొహం పెట్టుకొని ఈ మాటలు మాట్లాడుతున్నారు? అలా అయితే మర్డర్ కేసులో జైలుకి వెళ్ళిన కొల్లు రవీంద్ర గారిని మీ అధ్యక్షులైన చంద్రబాబు నాయుడు గారు పరామర్శ చేశారు కదా, మరి అతని మానసిక పరిస్థితి అప్పుడు బాలేదా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే మందుల స్కామ్ లో జైలుకి వెళ్ళిన అచ్చెన్నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు పరామర్శ చేశారు కదా, మరి చంద్రబాబు నాయుడు గారి మానసిక పరిస్థితి బాలేదా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే మీ చంద్రబాబు నాయుడు గారు గతంలో జైలుకి వెళ్ళారు కదా, మీ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా జైలుకి వెళ్ళి పరామర్శలు చేశారు కదా, మీరందరూ కూడా మానసిక రోగులా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అంటే జైలుకి వెళ్ళి పరామర్శ చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరి మానసిక పరిస్థితి బాలేదని మీరు ఎలా చెప్తారు? మీరందరూ కూడా మానసిక రోగులా దీన్ని బట్టి? అలాగే తీసుకుంటే అసలు మీరు హోంమంత్రిగా ఈ రాష్ట్రానికి ఈ ప్రజలకి చేసింది శూన్యం.
ఎక్కడా హోంమంత్రిగా మీరు విజయవంతంగా మీ విధులు నిర్వర్తించలేదు. సాక్షాత్తు డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, మీరు అటర్ ఫ్లాప్ హోంమంత్రి, అసమర్థ హోంమంత్రి అని చెప్పి. అంతగా మీరు వైఫల్యం చెందిన విషయం రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసిన సర్వేలో కూడా మీ హోంశాఖ అత్యంత వెనకబడిన ఉంది అనే విషయాన్ని మీరు మర్చిపోతూ ఉన్నారు హోంమంత్రి గారు అని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మహిళల క్షమాపణ గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు మీరు. అసలు మహిళలకి క్షమాపణ చెప్పాల్సింది మీరు. ఎందుకంటే మహిళల భద్రతని గాలి కొదిలేసినందుకు మీరు క్షమాపణ చెప్పాలి. రోజుకి 70-80 సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతున్నా మీరు ఆపలేకపోతున్నందుకు మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే రోజా గారికి ఆ రోజు మొన్ననే గాలి భానుప్రకాష్ అని ఆ నగరి ఎమ్మెల్యే చాలా నీచమైన వ్యాఖ్యలు చేస్తే ఆవిడ కంప్లైంట్ ఇచ్చినా కూడా కనీసం స్పందించలేదు, కేసు పెట్టలేదు. అందుకు మీరు రోజా గారికి క్షమాపణ చెప్పాలి. అలాగే మా జడ్పీ చైర్పర్సన్ అయిన ఉప్పాల హారిక గారి మీద దారుణంగా మీ టీడీపీ కార్యకర్తలు ఎమ్మెల్యే సపోర్ట్తో దాడి చేయిస్తే కనీసం కేసు నమోదు చేయలేదు, ఎవరికి అరెస్ట్ చేయనందుకు ఆ మహిళకి ఒక మహిళా హోంమంత్రిగా మీరు అసమర్థులైనందుకు ఆ ఉప్పాల హారిక గారికి మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే రాప్తాడులో 14 ఏళ్ల దళిత బాలికను 14 మంది మీ టీడీపీ కార్యకర్తలు 6 నెలలు గ్యాంగ్ రేప్ చేసి ఆమెకు ప్రెగ్నెన్సీ వచ్చేట్టుగా చేసినా కూడా మీరు అడ్డుకోలేకపోయినందుకు, అలాగే వాళ్ళకి వెంటనే సకాలంలో స్పందించి అరెస్టులు చేయనందుకు మీరు ఆ దళిత బాలికకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే తీసుకుంటే మీ పోలీసుల నిర్లక్ష్యం వలన ఇంటర్ విద్యార్థి తన్మయి హత్య జరిగింది, తన్మయి హత్య జరిగింది. సో అందుకు ఫెయిల్యూర్డ్ హోంమంత్రిగా మీరు క్షమాపణ చెప్పాలి. ఆ రోజు తన్మయి హత్యని ఈ రాష్ట్ర ప్రజలందరూ హృదయాలు కలిచివేయబడ్డాయి. మరి మీరు కనీసం ఆ విషయంలో స్పందించలేదు, ఆ కుటుంబానికి అండగా నిలబడిన పరిస్థితి మనం చూసాం. అలాగే మీ ఎక్సైజ్ శాఖ మంత్రి అయిన కొల్లు రవీంద్ర గారి అనుచరుడు సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి కొడుకు వలన ఒక అమ్మాయి బాధించబడింది. తీసుకెళ్లి 4 రోజులు తిప్పి మళ్ళీ తెచ్చేసి పెళ్లి చేసుకోనని మోసం చేస్తే మీ కొల్లు రవీంద్ర గారు సెటిల్మెంట్ కి ప్రయత్నించారు, అవునా కాదా? అప్పుడు ఆ అమ్మాయి తల్లి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. అంటే మీరు ఒక మహిళ హోంమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ఒక మహిళకి న్యాయం జరగాలంటే ఇంకో మహిళ ఆత్మహత్య చేసుకుంటే గాని, ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తే గాని న్యాయం జరగదా? అంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయా? మీరు వాళ్ళకి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందా లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే మీ బాలకృష్ణ నియోజకవర్గంలో పారిశుద్ధ్య కార్మికురాలి ఉద్యోగం కోసం టీడీపీ నాయకుడు పక్కలోకి రమ్మని వేధించినా కనీసం స్పందించినందుకు మీరు ఒక మహిళా హోంమంత్రిగా ఉండి కనీసం స్పందించినందుకు వెంటనే క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే మీ ఎమ్మెల్యే కోనేరు ఆదిమూలం వల్ల ఒక మహిళ వేధింపులకు గురై, లైంగిక వేధింపులకు గురై పక్క రాష్ట్రానికి వెళ్లి ప్రెస్ మీట్ పెట్టి బోరున ఏడ్చిన సంగతి ఎవరూ మర్చిపోలేదు. కనీసం ఆమెకి రక్షణ కల్పించలేని దుస్థితిలో ఉన్నందుకు మీరు క్షమాపణ చెప్పాలి. అలాగే మీ టీడీపీ ఎమ్మెల్యే అయిన కొలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి వేధింపుల వలన ఒక మహిళా విఆర్ఓ ఆత్మహత్యాయత్నం చేసుకుంది. ఆమెకి మీరు రక్షణ కల్పించినందుకు ఆమెకి మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. 100 రోజుల్లో గంజాయి లేకుండా చేస్తానని చెప్పి మీరు నివాసం ఉంటున్న విశాఖపట్నంలోనే విచ్చలవిడిగా గంజాయి దొరుకుతుంది, గంజాయి పంట పండిస్తూ ఉన్న పరిస్థితి. మీరు జైలుకి వెళ్ళినప్పుడు మీరే స్వయంగా గంజాయి మొక్కని కనుక్కోవడం జరిగింది. ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. 100 రోజులు కాదు 13 నెలలైనా కూడా గంజాయిని అడ్డుకోలేకపోయినందుకు మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజు ఈ రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్, మద్యం విచ్చలవిడిగా దొరుకుతున్నందుకు మీరు ఒక కేబినెట్ మంత్రిగా మద్యం పాలసీని ఎంకరేజ్ చేస్తూ ఉన్నందుకు మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఇలా ప్రతి సందర్భంలో కూడా ఒక ఫెయిల్యూర్డ్ హోం మంత్రిగా ఉన్న మీరు ఈ రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి. ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకు ముఖ్యంగా మీరు క్షమాపణ చెప్పాలని పాయకరావుపేట ఎమ్మెల్యే అనిత గారికి తెలియజేస్తూ ఉన్నాను. అసలు ఈ రోజు మీ మద్యం పాలసీ వలన ఈ రాష్ట్రంలో ఇంతగా క్రైమ్ రేట్ పెరుగుతూ ఉన్నా కనీసం ఆపలేని అసమర్థ హోంమంత్రిగా ఈ రోజు ఉన్నారు. మీరు ఈ రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా మహిళలకి క్షమాపణ చెప్పాలని తెలియజేస్తూ ఉన్నాను. అసలు మీరు 3000 మంది కాదు 30,000 మంది పోలీసులు పెట్టుకోండి, లేదా ఆర్మీని తీసుకుని రండి, కానీ జగనన్న పర్యటనలో ప్రజల్ని జగనన్న నుంచి దూరం చేయలేరని తెలియజేస్తూ ఉన్నాను.